ముఖేష్ అంబానీ గురించి తెలిసిన చాలా మందికి అనిల్ అంబానీ గురించి తప్పకుండా తెలిసే ఉంటుంది. ముఖేష్ అంబానీ ప్రస్తుతం దేశంలో అత్యంత సంపన్న వ్యక్తిగా నిలిచారు. కానీ అనిల్ అంబానీ మాత్రం అప్పుల ఊబిలో కూరుకుపోయి ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. ఒకప్పుడు ముఖేష్ అంబానీ మాదిరిగానే అనిల్ అంబానీ కూడా ఆసియాలోని అత్యంత సంపన్న వ్యక్తుల జాబితాలో ఒకరుగా ఉండేవారు. ఆ తరువాత అన్నతో వచ్చిన విభేదాలు, ముందుచూపు లేని వ్యాపారాలు చేయడం వల్ల సంపన్నుల జాబితా నుంచి లాయర్ ఫీజు కట్టడానికి కూడా డబ్బు లేకుండా పోయిన స్థితికి చేరారు. సరైన ప్రణాళిక, విజన్ లేకుండా ఏకకాలంలో అనిల్ అంబానీ ఎన్నో కంపెనీలను ప్రారంభించారు. టెలికాం, పవర్, ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఎంటర్టైన్మెంట్ రంగాలలో గొప్ప సక్సెస్ సాధించాలని కలలు కన్నారు. కానీ ఈ కంపెనీలన్నీ అనుకున్న విజయం సాధించలేకపోయాయి. ఊహించిన దానికంటే ఎక్కువ ఖర్చులు, సరైన ప్రణాళికలు లేకపోవడం, పెట్టుబడికి తగిన రాబడి లేకపోవడం వంటివి కుబేరుడైన అనిల్ అంబానీని అప్పుల్లోకి నెట్టడం ప్రారంభించాయి. అప్పులు పెరిగిపోవడంతో ఒక కంపెనీ తర్వాత మరో కంపెనీని అమ్ముకోవాల్సి వచ్చింది. అనిల్ అంబానీ వ్యక్తిగత పూచీకత్తుపై చైనా బ్యాంకుల నుంచి రుణాలు తీసుకున్నా తిరిగి చెల్లించలేకపోయారు. మూడు బ్యాంకులకు సుమారు ఐదు వేల నాలుగు వందల నలభై ఆరు కోట్లను తిరిగి చెల్లించాలని ఆయన లండన్ కోర్టుకు హాజరుకావాల్సి వచ్చింది. తన వద్ద డబ్బులు లేవని అనిల్ అంబానీ కోర్టులో చెప్పుకున్నారు. ఈయన మొత్తం అప్పు దాదాపు నలభై వేలు కోట్లు ఉంటుందని అంచనా. ముందు చూపు లేకపోవడం వల్ల రాజ్యాలు కూలిపోతాయి అనటానికి అనిల్ అంబానీ జీవితం ఓ ఉదాహరణ. లాయర్ల ఫీజు చెల్లించడానికి కూడా డబ్బు లేకపోవడం వల్ల అతను తన భార్య బంగారు నగలను అనిల్ అంబానీ విక్రయించినట్లు సమాచారం. తనకు కారు తప్ప మరేమీ లేదని, సాదాసీదా జీవితాన్ని గడుపుతున్నానని ఆయన చెప్పుకున్నారు. ఫిబ్రవరి రెండు వేల ఇరవై మూడు నాటికి అతని మొత్తం సంపద దాదాపు రెండు వందల యాభై కోట్లు. ముంబైలో పదిహేడు అంతస్తుల ఇంటిని కలిగి ఉన్నట్లు తెలుస్తోంది. అనిల్ అంబానీకి చెందిన కంపెనీల షేర్లు ఇటీవలి కాలంలో బుల్ జోరును కొనసాగిస్తూ పవర్ఫుల్ పరుగులు తీస్తున్నాయి. చాలా కాలం తర్వాత దివాలా తీసిన బిలియనీర్ కంపెనీలు తమ రుణాలను చెల్లించేందుకు చేస్తున్న ప్రయత్నాలు పెట్టుబడిదారుల్లో సైతం ఉత్సాహాన్ని కలిగిస్తున్నాయి. అనిల్ అంబానీకి పాత రోజులు రావాలని, ఆ సంస్థ లాభాలు రావాలని కోరుకుంటూ మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.